Hello everyone, welcome to Indian Travel Guide. చూస్తున్నారు కదండి చార్ధామ్ సిరీస్. ఈ చార్ధామ్ సిరీస్లో మనం గంగోత్రి వరకు వచ్చేసాము. నెక్స్ట్ ఏంటంటే ఉత్తరకాశి వెళ్ళిపోతాం. అంటే గంగోత్రి చూసి నెక్స్ట్ ఏంటంటే ఉత్తరకాశి వెళ్తాం. ఉత్తరకాశి నుంచి చక్కగా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మనం కేదార్నాధ్ బయలుదేరుతాం. సో ఇక్కడేనండి ఒక అద్భుతంగా ఉంటుందండి దారి అంతా. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. పక్కన మందాకిని నది, గలగలలు, హిమాలయ పర్వతాలు, అసలు మంచు ఎంత అద్భుతమో మాటల్లో చెప్పలేమండి. అసలు నేను అడిగితే కనుక ఉత్తర కాశి నుంచి కేదార్నాధ్ రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు అండి. ప్రతిసారి నేను చెప్తాను కదా, ఘాటి అంటే కనీసం ఇరవై ఇరవై ఐదు ముప్పై నుంచి ఎవ్వరూ వెళ్ళరు. చాలా చాలా టైం పట్టుద్ది. చక్కగా ఏంటంటే ఆ పర్వతాల మధ్య, ఆ చిన్న చిన్న రోడ్ల మధ్య మనం వెళ్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, నేను అద్భుతమైన విషయాలు చెప్తానండి. చక్కగా దారంతా మీకు చూపిస్తా. ముఖ్యంగా ఏంటంటే తెహ్రీ డ్యామ్ వస్తుందండి, జల విద్యుత్ ప్రా జల విద్యుత్ ప్రాజెక్ట్ అండి. అసలు అది లక్షల మెగావాట్లు విద్యుత్ ఇస్తుందండి. అసలు మీరు గనక ఆ బస్సులో గనక విండో సైడ్ కూర్చుంటే గనక ఇలా తల తిప్పారనుకోండి, అసలు మీకు మెడ నొప్పి పుట్టేంత వరకు మీరు తల తిప్పలేరు. వామ్మో ఏంటి మెడ నొప్పి పుట్టిందంటే చా అప్పుడు అర్థం అవుతుంది మీకు. మందాకిని నది కానీ, ఆ తెహ్రీ నది ప్రాజెక్ట్ కానీ, ఆ పర్వతాలు కానీ అవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అంటే అసలు మీకు తెలియదు అనమాట. అంత అద్భుతంగా ఉన్న ఆ రోడ్డు మీద రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు అండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మధ్యలో చక్కగా చక్కగా రోటీలు, కర్రీలు, ఇక మామూలే మన food గురించి మీరు మర్చిపోండి, ఇక అయిపోయింది ఆ సెక్షన్. ఇంకా అంత అద్భుతమైన ఆ రోడ్డు మీద, ఆ తెహ్రీని ప్రాజెక్టు మీదుగా మధ్య మధ్యలో పూల చెట్లు, మంచు, అస్సలు మాటల్లో చెప్పలేమంటే మీరు చూస్తే కానీ ఆనందాన్ని అనుభవించలేరు. అట్లాగేంటంటేనండి మీకు ఒక విషయం చెప్పాలి. మనం ఏం చేస్తున్నామంటే కేదార్నాధ్ వెళ్తున్నాం. ఎవరు కూడా డైరెక్ట్గా మీరు కేదార్నాధ్ వెళ్ళరండి. ఫస్ట్ ఏంటంటే లేకపోతే రాంపుర, అంటే దగ్గర రాంపుర రెండు ఉన్నాయండి. ఏంటంటే మన సోన్ప్రయాగ దగ్గర ఉందండి, ప్లస్ ఏంటంటే guptkashi దగ్గర కూడా ఉంది. సో ఈ గుప్తకాశీలో కానీ లేకపోతే దగ్గరలో ఉన్న దాంట్లో కానీ ట్రావెల్స్ వాళ్ళు అకామిడేషన్ ఇస్తారు. మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మనం బయలుదేరుతాం అనమాట కేదార్నాథ్. సో మనం అలా చక్కగా అద్భుతమైన చూస్తున్నారు కదండి ఆ రోడ్డు, అద్భుతమైన ఆ ప్రయాణం అనేది మధురానుభూతి అండి. చక్కగా అక్కడి నుంచి ఏం చేస్తామంటే నైట్ ఏంటంటే నైట్ స్టే అంటే దాదాపుగా గుప్తకాశీలో ఇస్తారు. అండ్ డైరెక్ట్గా ఎవరు కూడా కేదార్నాథ్ దాదాపు వెళ్ళరు. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే బయలుదేరుతారు ఎక్కడైనా సరే, అదే తెల్లారుజామున బయలుదేరుతారు. సార్ గుప్తకాశీలో స్టే అనుకుందాం, లేదా గుప్తకాశీలో మీకు స్టే అవ్వకపోయినా సరే పక్కన ఎక్కడన్నా స్టే ఇస్తారు. అలా మనం చక్కగా హిమాలయాలు ఆ అద్భుతమైన అందాలను చూసుకుంటూ మనం దాదాపు ఏంటంటే కనుక అంటే కేదార్నాధ్ వెళ్ళినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఎవరు కూడా కేదార్నాధ్ వెళ్ళరు. చెప్పే కదండి నేను, గుప్తకాశీలో ఆగుతారు. ఏమంటే గుప్తకాశీలో అద్భుతమైన ఆలయం ఉందండి, తప్పనిసరిగా మీరు దర్శించాల్సిన క్షేత్రం అండి guptkashi. దీన్నే సీక్రెట్ కాశీ అని కూడా అంటారు, రహస్య నగరం అని కూడా అంటారు. ఇక్కడ నందాదేవి పర్వతాలు ఉంటాయండి. చుట్టూ ఏంటంటే ఈ guptkashi చుట్టూ నందాదేవి పర్వతాలు ఉంటాయండి. అవన్నీ కూడా నిటారుగా ఉంటాయి. అంటే బయట వాళ్ళకి, బయట ప్రపంచానికి అసలు ఆ నగరం ఉందని కనపడేది కాదు ఒకప్పుడు. అంటే దాని అలా కూడా guptkashi అంటారు. అట్లాంటి గుప్తకాశీలో ఒక అద్భుతమైన ఆలయం ఉందంటే అదే సిద్ధేశ్వర ఆలయం, అర్ధనారీశ్వర ఆలయం. అలాగే మణికుండ్, మణికర్ణికా కుండ్ అంటారండి దాన్ని. దాంట్లో ఏంటంటేనంటే ఒక పక్క నుంచి గంగా నీరు పడుతుంటుందండి, ఒక పక్క నుంచి ఏంటంటే కనుక యమునా నీరు పడుతుంటుందండి, అద్భుతంగా ఉంటుందండి ఆ కొలను. దయచేసి ఆ కొలంలో మాత్రం అవి ఇవి చాలా నేను చూశానండి. ఒక వాళ్ళు అయితే షాంపూ తెస్తుంది, ఏం చెప్తామని. కాబట్టి ఏంటంటే దాన్ని పవిత్రంగా ఉంచుదాము. చక్కగా ఆ కుండలో స్నానం చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఏడేడు జన్మల దోషాలు కూడా పోతాయని చెప్తారండి. అట్లాగే ఏంటంటే ఈ గుప్తకాశీకి ఒక అద్భుతమైన చరిత్ర ఉందండి. అంటే మహత్యం అనమాట, స్థల మహత్యం అనమాట. అది మహాభారతానికి ముడిపడి ఉందండి. అలాగే గుప్తకాశీకి కేదార్నాథ్ కూడా ఒక అవినాభావ సంబంధం ఉందండి. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ధర్మరాజు మొత్తం సకల రాజుల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, చుట్టాల్ని, పక్కాల్ని మొత్తం అందరినీ తన పర భేదం లేకుండా తన వాళ్ళు కానీ అందరినీ కూడా చక్కగా పూర్తి చేశాడు. అయితే ఆ తర్వాత అండి ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో ఏడుపులే. హస్తినాపురం అంతా స్త్రీ రోదనంతో నిండిపోయిందండి. ఇక అదంతా అంతా కలిసి ఏంటంటే ఒక మనోవేదనగా తయారైంది. అసలు ముందు ఈ దోషాలు పోగొట్టుకుందాం అని చెప్పి ఏం చేశారంటే శ్రీకృష్ణుని సలహా అడిగితే శ్రీకృష్ణుడు అన్నాడు, వారణాసి వెళ్ళు, మహాశివుణ్ణి ప్రార్థించండి, మీకు ఆ దోషాలు పోతాయి అన్నాడు. సరేనే పాండవులు బయలుదేరారండి. ఆ బయలుదేరినప్పుడు ఏంటంటే కనుక చక్కగా ముందు వారణాసి వచ్చేసారు. ఈ విషయం శివుడికి తెలిసి ఏం చేశారంటే కనుక ఇన్ని దోషాలు నా వల్ల కాదు, మీకు దండంరా బాబు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు వారణాసి నుంచి. మహాశివుడి నివాస స్థానం ఏంటి? హిమాలయాలు. హిమాలయాలు ఎల్లుంటారు అని చెప్పి చక్కగా అందరూ హిమాలయాలు బయలుదేరారు. సరే ఎట్టకేలకి ఏంటంటే ఒక పశువుల కాపరి ద్వారా ఒక నంది కూడా తిరుగుతుందని భీముడు తెలుసుకున్నాడు. తెలుసుకొని చక్కగా ఈ guptkashi దగ్గరికి వచ్చేసేసి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి ఏం చేశాడు, ఇది గమనించిన శివుడు మాయమైపోతుంటే గబుక్కుల భీముడు వెనక కాళ్ళు పట్టుకున్నాడండి. పట్టుకునేటప్పటికి ఏమైపోయిందంటే కనుక అదే వదిలి విదిలించుకొని ఐదు భాగాలుగా పట్టాడు. అవే పంచకేదారాలండి. అదే మధ్యమహేశ్వరు కావచ్చు, తుంగనాథుడు, కల్పేశ్వరు, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి. కాకపోతే మీరు చార్ధాంలో ఈ పంచబద్రీలు ఇవన్నీ మీరేం చూడలేరన్నమాట. ఎందుకంటే మన టైం కేవలం చార్ధాం వరకే. అలాగేంటంటే ఇలా ఈ కథ అంతా కూడా ఏంటంటే మొత్తం ఇప్పుడు నేను చెప్పిన guptkashi కథ అంతా కూడా అండి మొత్తం గుప్తకాశికి సంబంధించింది, అట్లాగే కేదార్నాథ్ సంబంధించింది కూడా. ఎప్పుడైతే భీముడి కాళ్ళు ఇలా వెనక పట్టుకొని లాగేశాడో అదేంటి కేదార్నాథ్లో పడింది. ఐదు భాగాలుగా విడిపోయాడు. సో అలాంటి అద్భుతమైన ఆలయం, ఆ ఆలయాన్ని మీరు తప్పక దర్శించండి. నేను అట్లాగే ఒకసారి చూశానండి, ఎవరో చెప్తున్నారు, ఏది మనం కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు మరి guptkashi చూడకుండా వెళ్తే లేనిపోని ఏదో జరుగుద్దని చెప్పారండి. అసలు అది మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు. ఏమండి ఒకే ఒక మాట చెప్తారండి, దేవుడు దర్శనానికి వెళ్ళకపోతే ఏదైనా చేస్తాడా? అసలు ఏమన్నా అర్థం ఉందా? అసలు ఎప్పుడు కూడా అలాంటివి నమ్మకండి. పంచకేదారాలు అండ్ కేదార్నాథ్ వద్ద ఏమో మూపురం అండి. మనం కేదార్నాథ్ వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుంటాం కదండి, మూపురం అండి అది. అలా తా అలాగే ఏంటంటే రుద్రనాథ్ అండి. రుద్రనాథ్ దగ్గర ఏంటంటే కనుక ఒక ముఖం పడిందండి. అట్లాగేంటే తుంగనాథ్, తుంగనాథ్ వద్ద ఏంటంటే చేతులు, అలాగే మధ్యమహేశ్వర వద్ద నాభి, అలాగే కల్పేశ్వర వద్ద శివుని యొక్క జటాజూటం అండి. అలా చక్కగా మనం guptkashi నుంచి నెక్స్ట్ రోజు అనమాట, guptkashi నుంచి ఏంటంటే చక్కగా మనం అలా guptkashi నుంచి మనం కేదార్నాథ్ బయలుదేరుతామండి. చాలా దగ్గరేనండి guptkashi నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, కానీ ట్రాఫిక్ ఉంటే కనుక అది ఒక రోజు పట్టుద్ది.
అది ఉన్న విషయం చెప్తున్నా. అలాగే ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే సోన్ ప్రయాగ ఉందనుకోండి, సోన్ ప్రయాగ అనేది అతి దగ్గర ఉంటుందండి గౌరీకుండకి. మనం గౌరీకుండ నుంచి కదా ట్రెక్కింగ్ చేస్తాము. ఈ గౌరీకుండ నుంచి ఏంటంటే మళ్ళీ ఒక పదహారు పద్దెనిమిది కిలోమీటర్ ట్రెక్కింగ్ అనుకోండి. అది నేను ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్తాను నేను. చాలామంది ఏమనుకుంటారంటే సోన్ ప్రయాగ అంటే ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఏదో మన గౌరీకుండ అంటే ఎంత వెళ్ళాలో అనుకుంటారండి. అసలు కరెక్ట్గా చెప్పాలంటే సోన్ ప్రయాగ, గౌరీకుండ్, ఓకే, ఈ రెండు ఏంటంటే మన తిరుపతి తిరుమల లాగండి, అంతే. మన ఐదు ఐదారు కిలోమీటర్ ఉంటుందేమో అక్కడ సోన్ప్రయాగ వెళ్ళిపోతాం. అలాగే ఏంటంటే మీరు వెళ్ళేలోపు అంటే మీరు guptkashi నుంచి మీరు కేదార్నాధ్ అంటే సోన్ప్రయాగ వెళ్ళేటప్పుడు ఏంటంటే సోన్ప్రయాగకి ఒక పది కిలోమీటర్ల యువతలే సిర్సి అని వస్తుందండి. మీరు కనుక హెలికాప్టర్ బుక్ చేసుకుంటే కనుక మీరు అక్కడ దిగి అక్కడి నుంచి మీరు హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. లేదంటే మేము ట్రెక్కింగ్ చేస్తాం అనుకోండి, ఇలా వెళ్తారు. అంటే ఎందుకంటే ఒక ఐడియా కోసం మీకు చెప్తున్నానండి. అట్లాగే ఏంటంటే హెలికాప్టర్ గురించి మీకు విషయం చెప్పాలండి. ఏమంటే వెబ్సైట్లో మీరు రకరకాల వెబ్సైట్లు వస్తాయి హెలికాప్టర్ల గురించి. మీరు ఏంటంటే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అంటే ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళ వెబ్సైట్లోనే మీరు బుక్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ అయినా దాంట్లో చేసుకోండి, హెలికాప్టర్ అయినా దాంట్లో చేసుకోండి, ట్రెక్కింగ్ కానీ ఏదైనా వ్యాలీ ఆఫ్ ఫ్లవర్ కానీ హేమకుండ సరస్సు కానీ ఏదైనా ప్రతిదీ కూడా మీరు బుక్ చేసుకునే అవకాశాలు వస్తే పూజలు కూడా మీరు దాంట్లోనే చేసుకోండి. ఇప్పుడు బయట రకరకాల వాటిలో పూజలు చేస్తున్నారు అనుకోండి, అవి ఉంటాయో లేవో లేవో తెలియదు. మేము వెళ్ళిన దాంట్లో చాలామంది హెలికాప్టర్ బుక్ చేసుకుని అది ఎక్కడ ఉందో అర్థం కాక ఎవరో కూడా అర్థం కాకున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఉత్తరాఖండ్ గవర్నమెంట్ది మీరు బుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ సోన్ ప్రయాగ నుంచి దగ్గరలో ఉండి త్రియోగి నారాయణ ఆలయం ఉంది. అది శివపార్వతుల కళ్యాణం జరిగిన ప్రదేశం. మీరు guptkashi నుంచి వచ్చేటప్పుడే మధ్యలో దొరుకు తగులుద్దండి. కరెక్ట్గా చెప్పాలంటే మీరు guptkashi నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్లు వచ్చారనుకోండి, ఆ సైడ్ కొద్దిగా వెళ్తే కనుక త్రియోగి నారాయణ ఆలయం ఉంటుందండి. అట్లా ఏంటంటే ఇక్కడ దగ్గరలో కాళీమాత ఆలయం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే మనం ట్రావెల్స్లో వెళ్తాం, చార్ధాము అనేది ఏంటంటే కనుక ఆ ట్రావెల్స్ వాళ్ళు అంటే ఏంటంటే అండి ఆ నాలుగు చూపించడమే ముఖ్యమైన భూమిక నిర్వహిస్తారండి. ఆ దగ్గర దగ్గర అంటే కనుక మనం ఇండివిజువల్గా వెళితే, వ్యక్తిగతంగా ఏదైనా కారు మాట్లాడుకుని వెళ్తే దగ్గర దగ్గర చూడొచ్చు. అప్పుడు ఏంటంటే పన్నెండు రోజులు, ఇరవై రోజులు అవ్వచ్చు, ఇరవై ఐదు రోజులు అవ్వచ్చు. కాబట్టి ముఖ్యమైన మీకు అయితే కానీ ఒక విషయం తెలవాలిగా. ఇప్పుడు కేదార్నాథ్లో ఉన్నారు, ఒక నాలుగైదు గంటల టైం ఉంది మీకేంటి, అప్పుడు గబుక్కుని మీకు ఇన్ఫర్మేషన్ ఉంది కదా, చూసారు కదా, ఒక పక్కన త్రియోగినాథ ఆలయం ఉంది, లేదా కాళీమాత మందిరం ఉంది, ఇవన్నీ కూడా చూడొచ్చు కదా. అందుకే చెప్తున్నానండి చక్కగా మీరు నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో తర్వాత గౌరీకుండ్ వీడియో వస్తుంది, అలా గౌరీకుండ్ స్థలమహత్యం కూడా చెప్తాను.